అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెనాలి మండలం కొలకలూరుకి రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో ఆకుకూరలను సాగు చేస్తూ, అలానే ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఐసీఆర్పీగా విధులు నిర్వహిస్తున్న తేజ గారిని కలిసి వారి పంట విధానాలను, అలానే ఆకుకూరలో వారు ఏ ఏ రకాలను పండిస్తున్నారు, ఈ ఆకుకూరల సాగు ద్వారా వారు ఎంత మేరకు ఆదాయాన్ని తీసుకోగలుగుతున్నారు అనేది వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే తేజ గారు.
నమస్తే సార్.
మీరు అంటే వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
రెండు వేల పన్నెండు నుంచి వ్యవసాయం చేస్తున్నానండి.
ఆహా, అంటే వ్యవసాయం ఎలా అలవాటైందండి? అంటే మీ పేరెంట్స్ నుంచా లేదంటే ఆఫ్టర్ మ్యారేజ్ అలవాటు?
ఆఫ్టర్ మ్యారేజ్ రెండు వేల పదకొండు నుంచి నేను కొంచెం మా ఇంట్లో ఇబ్బందుల మూలాన రెండు వేల పదకొండులో వ్యవసాయ కూలీగా వెళ్ళాను సార్.
ఆహా,
రెండు వేల పన్నెండులో వ్యవసాయం చేయటం స్టార్ట్ చేశాను.
ఓన్గా ఇక వ్యవసాయం మొదలు పెట్టారు.
అవును సార్, పాతిక సెంట్లో వ్యవసాయం మొదలు పెట్టాను.
ఆహా, ఈ ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశానండి.
అంటే అప్పుడు స్టార్ట్ చేయడానికి అంటే రీజన్ ఏంటంటే అప్పుడు మీకు ఆలోచన ఎలా కలిగింది?
ఆలోచన ఎలా కలిగిందంటే శామ పంట దెబ్బతినిందండి.
అప్పుడులో చామ వేసేవాళ్ళ ఎక్కువ మీరు?
మేము ఒక రెండు వేల పద్దెనిమిదిలో ఒక అర అరెకరం తీసుకొని అరెకరంలో పాతిక సెంటు ఆకుకూర మళ్ళు తీసుకున్నాం, పాతిక సెంటు శామ వేసుకున్నామండి. శామ చా వర్షపాతానికి బాగా దెబ్బతినింది. దెబ్బతిన్నప్పుడు మాకు ఐసీఆర్పీగా వచ్చిన శ్రీనివాసరావు గారు శామకి మళ్ళీ గ్రో అభివృద్ధికి ఎట్లా చేయాలి ఏంటనే చెప్పారు.
ఆహా,
దా ఆయన సలహాలని సూచనల్ని పాటించిన తర్వాత మాకు శామ బాగా పండింది. దానికోసం దానివల్ల అది బాగుంది వ్యవసాయం అని చెప్పి మేము ముందడుగేసామండి వ్యవసాయం చేయడానికి.
ఇప్పుడు ఆ మూమెంట్లో అంటే మీ పంట అయినా నష్టపోయారా? అంటే మీకు ఈ కొలకలూరు రైతులందరూ కూడా ఇబ్బంది పడ్డారు?
బాగా భారీ వర్షాలు వస్తాం వల్ల కొలకలూరు రైతులందరూ శామ పంట శామ పంట వేసిన ప్రతి రైతు కూడా దెబ్బతిన్నాడండి.
ఆహా,
మాతో పాటు అందరు రైతులు దెబ్బతిన్నారు. నేను మేమేమో ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల రికవర్ అయ్యామండి.
ఓకే, అది తెలుసుకుని మీరు ఇక మొదలు పెట్టారు ప్రకృతి వ్యవసాయం.
మొదలు పెట్టాం నా డబ్బులు.
అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూ వచ్చారు.
అవును సార్, కంటిన్యూషన్ చేస్తానే వచ్చాము. ఇంకెక్కడ వెనకడుగేసింది లేదు. ఇక ఈ వ్యవసాయం వైపే మేము మగ్గుగా చూపాము.
ఇప్పుడు ప్రస్తుతం అంటే మీరు ఆకుకూరలు వేశారు కదా, ఈ ఆకుకూరల సాగు అనేది ఎప్పటి నుంచి?
ఆకుకూరల సాగు అనేది రెండు వేల పన్నెండు నుంచే స్టార్ట్ చేసామండి. రెండు వేల పద్దెనిమిది అప్పుడు కొంచెం ఎక్కువ ల్యాండ్ తీసుకొని స్టార్ట్ చేసామండి.
అది ఈ వ్యవసాయంలో ఈ ఆకుకూరలకు కూడా ఎటువంటి చేయాలి ఏంటనేది మాకు సార్ వాళ్ళు చెప్పే చెప్పేవాళ్ళు. తోటకూరకైతే తెగులు అనేది వచ్చేదండి, దానికి ఏం చేయాలి ఏంటనేది అడిగేవాళ్ళం. ఆ సార్ వాళ్ళు చెప్పారు, దాని ద్వారాగా చేసామండి మేము.
అప్పటి నుంచి రెండు వేల పన్నెండు నుంచి మొదలైంది. అంటే అంటే అసలు కెమికల్ వ్యవసాయం చేసేటప్పటి నుంచి మీరు ఆకుకూరలు వేసేవాళ్ళు.
వేసామండి, వేసేవాళ్ళం.
ఇప్పుడు ఎక్కువగా అంటే మేజర్గా ఆకుకూరలు వేయడానికి రీజన్ ఏంటి? అంటే ఆకుకూరలను పండించడానికి
ప్రతి మనిషి తెల్లారి లేచిన దగ్గర నుంచి ఆకుకూరేగా అండి, కంటికి మంచిది తోటకూర, ఐరన్ కావాలంటే గోంగూర పాలకూర కంపల్సరీ. అలా నాకు ఎందుకనో ఆకుకూరలు అనేది పండించాలి అని ఒక ఆలోచన అండి. దాని దాంతోపాటు నేను ఆకుకూరలు పండించేటప్పుడు ఏంటంటే ఈ ఈ క్రాప్ అయిపోగానే వెంటనే క్రాప్ వేసుకోవటం నాకు ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది, అందుకని ఆకుకూరల మీద మక్కువ చూపాను నేను.
ఓకే, ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆకుకూరలని ఎంచుకున్నారు.
అవునండి.
ప్రస్తుతం అంటే ఎంత విస్తీర్ణంలో మీరు ఈ ఆకుకూరలు పండిస్తున్నారు?
సుమారు ఆరు ఎకరాల భూమిలో నేను ఆకుకూరలు పండిస్తున్నానండి.
ఈ ఆకుకూరలు వేసే ముందు అంటే సాయిల్ని ఏ విధంగా రెడీ చేస్తున్నారు మీరు?
స ఇప్పుడు ఇది ఇది స్టార్ట్ చేసి మేము మార్చి నెలలో స్టార్ట్ చేసామండి. మాకు ల్యాండ్ అయినా పోయిన సంవత్సరం పసుపు వేశారు ఆ రైతు. ఆ రైతు పసుపు వేసిన తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ మంత్ ఆయన రైతు ఏం చేశారంటే పసుపు దున్నేసుకున్నారు. తర్వాత మేము ఈ ల్యాండ్ కోసం వచ్చిన తర్వాత సార్ ఏమన్నారంటే ఇక మీరు తీసుకోండి అమ్మా అని చెప్పేశారు.
ఇది కౌలా లీజ్?
లీజేనండి. ఇది తీసుకున్నాక మేమేం చేసామంటే పిఎండిఎస్ విత్తనాలు వేసాం, పచ్చిరొట్టె ఎరువు అని వేసాము. ఈ పచ్చిరొట్టె ఎరువు వేసి ఒక ఇరవై రెండు రకాలతో పచ్చిరొట్టె ఎరువు వేసామండి. దాన్ని ఇరవై రెండు ఈ ఆ సారు ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్లో పసుపు దున్నేసుకున్నారు. మేము ఒక పది రోజుల్లోనే పిఎండిఎస్ విత్తనాలు వేసుకున్నాం దీనిలో. ఇవంతా తర్వాత ఒక నెల రోజులకే రోటామీటర్ ఏం చేసేసాం. మళ్ళా మార్చి నెలాఖరికల్లా మార్చి నెలాఖరికల్లా ఈ ల్యాండ్ ఖాళీ అయిపోయిందండి. పిఎండిఎస్ కూడా కలయి దున్నేసుకున్నాం మేము. దున్నేసుకున్న తర్వాత మళ్ళు కట్టుకొని తర్వాత దీంట్లో ఘనజీవామృతం ఎకరానికి నాలుగు వందల కిలోల చొప్పున జిమ్ వేసుకున్నామండి. జిమ్ వేసుకొని భూమిని ఆకుకూరలకి సిద్ధం చేసుకున్నాం మేము.
సిద్ధం చేశారు. పిఎండిఎస్ చేశారు కదా, దానివల్ల అంటే మీకు అంటే ఎటువంటి బెనిఫిట్స్ కనపడతాయి?
పిఎండిఎస్ వల్ల ఏంటంటే అండి, ఇప్పుడు మనం పచ్చిరొట్టు ఎరువు అంటే ఏంది, ఇప్పుడు మనం ఫుడ్లో అన్ని ఐటమ్స్ తినాలి కదండి.
పచ్చిరొట్ట ఎరుక మీరు
ఒకరోజు పెరుగన్నమే తినలేం కండి. అంటే కూరలు ఆకుకూరలు మనం ఎలా తింటామో భూమికి అలాంటి పోషక తత్వాలన్నీ ఇవ్వాలంటే పిఎండిఎస్ వల్లే సాధ్యమండి. కాబట్టి మేము పి
కాబట్టి అన్ని రకాలు మీరు ఇరవై రెండు రకాలు వేశారు, వేసి దాన్ని కలియ దున్నిచ్చారు.
ఇరవై కలయి దున్నిచ్చాం సార్. దీనివల్ల ఏంటంటే మొక్క అనేది
నేలకి నేలకి మీరు చెప్పారు, అంటే పంటకి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి?
నేలకి నేల బలంగానే ఉంటాయి కదా సార్, ఆకుకూరలు అనేది బలంగా వచ్చేది.
అవును.
మనకి ఇప్పుడు ఏంటంటే కెమికల్ రైతు ఏంటంటే ఒక యూరియా అట్లా అట్లా జిమ్మేసేసుకుంటే ఒక పదిహేను రోజులకే తోటకూర వచ్చేసేసిద్ది. మనం అలా అలా వెయ్యకపోయినా కూడా మనది ఇరవై రోజులకల్లా తోటకూర హార్వెస్టింగ్కి వచ్చేసిద్ది సార్.
అంత స్పీడ్గా అంత ఆరోగ్యంగా పెరగాలి.
అంత ఆరోగ్యంగా పెరిగిద్ది.
హుహు.
దాని మీద ఒక ఐదు రోజులు లేట్ అయినా కూడా వర్షపాతానికి మన తోటకూర అనేది గట్టిగా నిలబడిద్ది. మన తోటకూర పీకిన తర్వాత కూడా ఒక మూడు రోజులు నాలుగు రోజులు నిలవ ఉండాలన్నా ఉండగలిగిద్ది.
హ్మ్.
వాళ్ళది ఏమైందంటే తెల్లారేపాటికి చేతుల్లో మేగడ మేగడ అయిపోయిద్ది, కుళ్ళిపోతుంది ఆకు.
హుహు.
మన దాంట్లో ఏంటంటే కుళ్ళిపోదు, కాకపోతే వడబడిపోయిద్ది అంతే.
ఇప్పుడు ఏ ఏ రకాలు ఉన్నాయి ప్రజెంట్?
ప్రెసెంట్ కొయ్యి తోటకూర ఉందండి, బచ్చల కూర ఉంది, పాలకూర, చుక్కకూర, తోటకూర ఉందండి.
ఐదు రకాలు ఉన్నాయి.
అవునండి. గోంగూర వేసేవాళ్ళం, హార్వెస్టింగ్ అయిపోయింది సార్. ఇక మే మళ్ళా మళ్ళా వేయాలి గోంగూర.
హుహు. ఇది అంటే ఒకే భూమిగా లేదు, అంటే పార్ట్స్ పార్ట్స్గా ఉంది. అంటే ఇది అంటే ఒకే రైతుదేనా నేల అంతా కూడా, లేదంటే ఇద్దరు రైతులది అట్లానా?
అవును సార్, ఇద్దరు రైతులు కాదు సార్. అంటే బిట్లు అంటే పంచుకున్నాక ఒక ఎకరం ఒకరిది, ఒక ఎకరం ఒకరిది అలా వచ్చింది సార్.
హుహు.
కాకపోతే మాకు టోటల్గా మొత్తం ఒకే రైతు ఇచ్చాడు సార్ ఇది.
ఆహా.
అది
ఇప్పుడు వేసిన ఈ ఆకుకూర అంతా కూడా ఎప్పుడు స్టార్ట్ చేసింది ఈ బ్యాచ్?
ఇదే సార్. ఈ ఆకుకూర అనేది స్టార్ట్ చేసింది మే మార్చి నెలాఖరికల్లా స్టార్ట్ చేసామండి. ఇప్పుడు హార్వెస్టింగ్ వచ్చే వరకు మార్చి ఏప్రిల్ ఇరవై కల్లా హార్వెస్టింగ్కి వచ్చేసింది. మేము పీకడం స్టార్ట్ చేసాం సార్. తోటకూర అయితే ఇంకా పది రోజుల ముందే వచ్చేసింది. చుక్కూర, పాలకూర ఏదైనా కూడా హార్వెస్టింగ్కి ఒక నాలుగైదు రోజులు ముందుగానే వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఈ మడులు ఏర్పాటు చేశారు కదా, మడుల పద్ధతిలో ఈ ఆకుకూరలు చల్లారు.
ఎఫెక్ట్
అంటే ఒక్కో మడి ఈ కొలత ఎంత ఉంటుంది?
ఒక ఒక సెంటుకి వచ్చి ఒక మడి సార్.
ఆహా.
ఒక సెంటుకి ఒక మడి, అది ప్రతి పెడకి ఒక కాలవ అట్లా ఉంటుంది.
హుహు. మీకు వాటర్ ఎట్లా, నీటి వసతి ఎలా?
బోరు సహాయం ద్వారాగా నీళ్ళు వస్తాయి సార్,
ఒక ఈ కాలువ ద్వారా పారిచ్చేస్తారా?
పారిచ్చేస్తాం. మెయిన్ కాలువ ఇది సార్, మెయిన్ కాలువ ద్వారాగా బెడ్లకి వెళ్ళిపోతాయి నీళ్ళకి.
ఉమ్. ఈ మడులకి నీళ్లు కట్టేస్తా ఉంటారు.
అవునండి.
హుహు. మరి అంటే ఈ విత్తనాలు అంటే ఎక్కడి నుంచి తీసుకున్నారు ఇప్పుడు ఈ ఆకుకూర రకాల విత్తనాలన్నీ?
ఈ తోటకూర విత్తనాలు మేమే తయారు చేసుకుంటామండి. తోటకూర, కొయ్యి తోటకూర, బచ్చల కూర విత్తనాలు మా అంత సొంత విత్తనాలండి ఇవి.
ఉమ్.
తర్వాత చుక్కకూర, పాలకూర వచ్చేసరికి సోలాపూర్ నుంచి చుక్కకూర, పాలకూర విత్తనాలు తెప్పించుకుంటున్నామండి.
ఎందుకని అంటే స్పెసిఫిక్గా అక్కడి నుంచి తెప్పించడానికి ఏదైనా రీజన్ ఉందా?
రీజన్ అక్కడ విత్తనాలు అనేవి కొంచెం బాగా ఇక్కడ మొలక శాతం బాగుంటుంది, అది బాగుంటుంది అని చెప్పేసి అక్కడ నుంచి తెప్పించుకుంటున్నామండి.
మొలక శాతం కానీ. ఇప్పుడు మీరు అంటే డెవలప్ చేసుకున్న విత్తనాలు ఎట్లా ఉంటున్నాయి?
మేము డెవలప్ చేసి
మళ్ళీ ఇప్పుడు ఒక సంవత్సరం పంట వేసిన తర్వాత మళ్ళీ విత్తనాలు కలెక్ట్ చేసుకుంటున్నారు, మళ్ళీ వేస్తున్నారు కదా, వాటి మొలక శాతం కానీ వాటి గ్రోత్ కానీ ఎలా ఉంటుంది?
మొలక శాతం అనేది ఒక ఇత్తనం కూడా బీరుపోకుండా మొలిసిద్దండి. మన మన వేసిన ఇత్తనాలని ఏవి ఒక గింజ కూడా బీరుపోవు.
ఓకే.
ఇప్పుడు మనం చుక్కూర, పాలకూర తెచ్చుకుంటున్నాం చూసారా సార్, అవి మనం కలెక్ట్ చేసుకోవడానికి వీలు కావట్ల.
ఉమ్.
చుక్కపోతని చుక్కపోత పాలకూర విత్తనాలు అవి అది ప్రాబ్లం అండి.
మెయిన్ అది అది ప్రాబ్లం.
దానివల్ల బయట నుంచి తెచ్చుకుంటున్నాం. దాన్ని దాన్ని మన దాన్ని కంపారిజన్ చేస్తే అసలు చాలా అంటే చాలా అంత వేరియేషన్ కనపడుతుంది సార్.
మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకుందే బెటర్గా కనిపిస్తుంది.
బాగా చాలా బెటర్గా కనపడుతుంది. ఒక విత్తనం కూడా బీరుబోదు సార్. అందులో ఒక యాభై పర్సెంట్ మొలిసిద్ది కొనుక్కొచ్చుకున్నవి. ఇవి అనుకోండి మన ఒక గింజ కూడా పోకోకుండా నైంటీ పర్సెంట్ కరెక్ట్గా మొలుస్తుంది.
మీరు వేసిన ఆకు ఆకుకూరల్లో ఏది బెటర్గా కనిపిస్తుంది? అంటే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఏది ఉంది?
తోటకూర ఇప్పుడు అంటే ఇది సీజన్ వైజ్గా ఉంటుందండి. అది ఇప్పుడు బెటర్గా అయితే సమ్మర్ టైం కాబట్టి అన్ని ఆకుకూరలకి బెటర్గానే ఉంది సార్.
ఇప్పుడు ఇది సమ్మర్ టైం ఉంది కాబట్టి అన్ని రకాలు సేల్ అవుతున్నాయి, మీకు ఇబ్బంది లేకుండా.
ఇబ్బంది ఏం లేదు సార్, అన్ని రకాలుగా సేల్ అవుతాయి మాకు దగ్గర.
వీటిలో ఈ మీరు చెప్పే అంటే ఇప్పుడు ఇప్పుడైతే ఐదు రకాలు ఉన్నాయి. అంటే ఇంతకు ముందు వేసిన గోంగూర మిగతా కూడా కలుపు కలుపుకుంటే అంటే ఈ ఈ ఆరు రకాల్లో ఏవి ఎక్కువగా అంటే తెగుళ్ళని తట్టుకుని నిలబడుతున్నాయి?
అవును సార్, ఆరు రకాలు ఉంటాయి.
అంటే అసలు పురుగు అనేది ఎంటర్ కాకుండా, తెగుళ్ళు కానీ ఎంటర్ కాకుండా ఏవి స్ట్రాంగ్గా ఉంటున్నాయి ఆకుకూరలు?
మన దగ్గర ఆకుకూరలు అనేది ఏదైనా స్ట్రాంగ్గానే ఉంటాయి. కాకపోతే మన సొంత విత్తనాలు అనేవి ఖచ్చితంగా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి సార్. తోటకూర, గోంగూర, కొయ్యి తోటకూర విత్తనాలు, బచ్చల విత్తనాలు మట్టికి స్ట్రాంగ్గా ఉంటాయి. బయట నుంచి తెచ్చుకున్న గింజల విత్తనాలు అనేవి కొంచెం తెగుళ్ళు బారిన పడే అవకాశం ఉంటుంది.
తెగుళ్ళు బారిన పడే అవకాశం, పురుగు కూడా ఎంటర్ అవుతుంటుందా?
ఆ పురుగు కూడా ఎంటర్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో బంతి మొక్కలు అలాంటివి పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి అంత గబాల్ని పురుగు ఆశించుకో కంట్రోల్లో ఉంటుంది.
కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు అంటే మీరు వేసిన ఈ ఐదు రకాల్లో ఏది ముందు కోత రెడీ అయింది?
హార్వెస్టింగ్ చేయడానికి ఫస్ట్ ఫస్ట్ తోటకూర వచ్చిందండి. పద్దెనిమిది రోజులకు తోటకూర వచ్చిందండి.
ఓకే, నెక్స్ట్
తర నెక్స్ట్ బచ్చల కూర కూడా అంతేనండి, పద్దెనిమిది రోజులకు బచ్చల కూర. కొయ్యి తోటకూర కూడా పదిహేడు రోజులకే వచ్చిందండి. గోంగూర కూడా పాతిక రోజులకి గోంగూర వచ్చింది. పాలకూర కూడా ఇరవై ఎనిమిది రోజులకు పాలకూర. చుక్కూర ఒకటి మాత్రమే నలభై రోజులకి, రాత్రి ముప్పై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అయింది పిక్కోవచ్చు అండి. నలభై రోజులకి కరెక్ట్.
చుక్కకూర ఒకటే లేట్ అవుతుంది.
అవునండి,
మరి విత్తనం అంటే మీరు మడుల్లో ఎట్లా వేసారు? అంటే చిమ్మేయటమేగా ఎట్లా?
జిమ్మటమేనండి.
తోటకూర విత్తనాలు అంటే మరి వాటిని వేరే దాంతో ఏదైనా ఇసుక కానీ ఏదైనా బూడితో యాడ్ చేసి చల్లారా, ఎట్లా వేసారు?
మనం బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని ఒక రోజు ఆరబెట్టుకుంటాం, నీళ్ళలో ఆరబెట్టుకుంటాం.
అన్ని రకాల ఆకుకూరలు.
అన్ని ఏ విత్తనాలైనా సరేనండి బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నా విత్తనాలు జిమ్ముకుంటే విత్తనం అనేది ఖచ్చితంగా బీరుబోదు అసలు, అందులో డౌట్ లేదండి సార్. కాకపోతే ఏంటంటే మనం బయట నుంచి తెచ్చుకునే విత్తనాలు కాకుండా మనకై మనం ప్రిపేర్ చేసుకునే విత్తనాలే చాలా బెటర్గా ఉంటాయి సార్.
తోటకూర విత్తనాలు బాగా సన్నగా ఉంటాయి కదా, ఇవి అంటే చల్లేటప్పుడు అంటే మీరు దేంతో కలిపి చల్లేశారు? అంటే
లే
డైరెక్ట్గా విత్తనాలు చల్లరు కదా, అంటే ఇసుక కానీ దానికి ఏదో ఒకటి యాడ్ చేసి ఒత్తుగా పడకుండా ఉండటానికి అట్లా ఏమైనా వేసారా? డైరెక్ట్గా విత్తనాలు చల్లేశారా?
అలాంటిది ఏం లేదండి, మామూలుగా అలానే మాకు ఎప్పటి నుంచో అలవాటు ప్రాక్టీస్ ఉంది కాబట్టి మేము మామూలుగా ఇసుకతో అలా ఏం కలపం సార్, మామూలుగానే డైరెక్ట్గానే విత్తనాలు జిమ్మేసుకుంటాం,
ప్రాక్టీస్ ఉంది కాబట్టి అంటే అది ప్రాక్టీస్ మీద మీరు అంటే ఒత్తుగా ఒకే చాట కుప్పగా పడకుండా చల్లుతుంటారు.
చల్లుతూ ఉంటాం.
ఇప్పటికి అంటే ఎన్ని కోతలు అయినాయండి మీకు?
తోటకూర అయితే రెండో హార్వెస్టింగ్కి సిద్ధంగా ఉందండి. తోటకూర ఒకసారి ఆల్మోస్ట్ మొత్తంగా కంప్లీట్ చేసుకున్నాము. కొయ్య తోటకూర కూడా హార్వెస్టింగ్ ఇంకొంచెం ఉంది సార్, అది కూడా అయిపోయిద్ది. రెండో కోతకి సిద్ధంగా ఉన్నాయి కూరలన్నీ సార్, ఒకసారి అయిపోయి.
ఇప్పుడు కొంతమంది రైతులు అంటే వేర్లతో సహా పీకేస్తుంటారు. అంటే మీరు అంటే ఈ కటింగ్ అంటే ఎన్ని కటింగ్స్ వరకు ఉంచుతున్నారు కోత ద్వారా? ఏ ఏ రకాలు కట్ చేస్తున్నారు?
ఈ కోత కొయ్య తోటకూర ఒకటి కటింగ్ చేస్తామండి, బచ్చల కూర ఒకటి కటింగ్ చేస్తాం, పాలకూర ఒకటి కటింగ్ చేస్తాం. తర్వాత తోటకూర వర్షాకాలం అప్పుడు కొంచెం ఇబ్బంది పడతా ఉంటాం సార్, విత్తనాలు జిమ్ముకోవడానికి కూడా వానదేవుడు సహకరించడని తోటకూర కోత ఉంచుకున్నాం. రాతే ఎక్కువ శాతం పీకే పీకేస్తాం కూర. ఈ వర్షాకాలం రెండు రోజులు రెండు నెలలు కొంచెం ఇబ్బంది అని చెప్పి ఈ రెండు నెలలకు కోసమని తోటకూర కోత ఉంచుకున్నాం సార్, అంతే.
మామూలుగా అయితే తోటకూర వరకు మట్టి వేర్లతో తీసేస్తుంటారు.
తోట పీకేసేస్తాం. అవును సార్. గోంగూర ఒకటి, చుక్కకూర ఒకటి ఏరులతో సహా పీకేస్తున్నాం సార్.
వీటికి అంటే ఖర్చు ఎంత అవుతుందండి? అంటే ఈ ఆకుకూరలకి అంటే మ్యాక్సిమం అంటే ఖర్చు తక్కువే ఉండొచ్చు. అంటే ఎంత ఖర్చు పెడుతున్నారు వీటికి ఎకరానికి?
అది ఎకరానికి ఖర్చు అంటే
విత్తనం ఖర్చు ఉండ ఉండకపోవచ్చు.
విచ్చ ఏదైనా చుక్కకూర పాలకూర విత్తనాలకైతేనే మనం మనీ పే చేయాలండి. ఇట్లా బెల్లం శనగపిండి ఇలాంటివే కాబట్టి మహా అయితే మాకు సంవత్సరం మొత్తం మీద ఒక పదివేలు పన్నెండు వేలు ఖర్చు అవుతుందండి ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి, ఒక ఎకరంలో ఆకుకూరలు పండించడానికి ఒక పదివేలు ఖర్చు పెడుతుంటారు.
పదివేలు పదివేలు నుంచి పన్నెండు వేలు ఖర్చు పెడతామండి. ద్రా
అదే మీరు ఆ కషాయాలకు కానీ ద్రావణాల కోసం మెయిన్.
అవును సార్.
మరి ఇది మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు?
మార్కెటింగ్ వచ్చేసి మేము రీసెంట్గా అక్షయ పాత్రకి అక్షయ పాత్రని ఎంచుకున్నామండి. అక్షయ పాత్ర పాలకూర అనేది వీక్లీ వన్స్ నాలుగు కిలోలు ఇస్తున్నామండి.
పంపిస్తుంది.
ఆర్గానిక్ స్టోర్స్కి ఇస్తాను. తర్వాత నేను మళ్ళా రిలయన్స్ వాళ్ళకి ఇస్తాను నేను. ఇట్లా బయట మార్కెటింగ్స్ కూడా చేస్తారు, సూపర్ స్టోర్స్కి
కొన్ని సూపర్ మార్కెట్స్కి, ఆర్గానిక్ స్టోర్స్కి, అట్లానే అక్షయ పాత్ర వాళ్ళకి కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నామండి.
ఇప్పుడు డైలీ రెగ్యులర్ కటింగ్ ఉందండి లేదా డే బై డే అట్లా జరుగుతుంది?
లేదు సార్, ప్రతి సాయంకాలం పూట పొద్దున పూట మాకు హార్వెస్టింగ్ ఖచ్చితంగా కంపల్సరీగా చేస్తాం మేము. మాకు ఎప్పుడు ఒక నలుగురు ఐదుగురు మనుషులు ఉంటారు, హార్వెస్టింగ్ చేస్తూ ఉంటాం. ఒక పక్క నుంచి చేలు ఖాళీ అయిన అనేది ఖాళీ అయినట్టుగా దున్నేసి కలుపు తీపిచ్చేసేసుకొని దున్నేసుకొని మళ్ళీ విత్తనాలు రీస్టార్ట్ చేస్తూ ఉంటాం.
చేస్తూ ఉంటారు. ఒక సంవత్సరంలో మీరు అంటే ఇయర్లో ఒక వన్ ఇయర్ తీసుకుంటే ఈ ఆకుకూరలు అంటే కంటిన్యూస్గా ఉంటాయా? అంటే ఏదైనా ఒక స్పేస్ ఇస్తారా? అంటే మధ్యలో ఎక్కడన్నా గ్యాప్ ఉంటుందా?
మధ్యలో గ్యాప్ అనేది ఏమి ఉండదండి, ఎప్పుడు కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంటుంది.
కమ్మ సమ్మర్లో కూడా ఇప్పుడు చూస్తే అంటే చుట్టుపక్కల ల్యాండ్స్ అన్ని కూడా అంటే క్రాప్స్ అన్ని క్లోజ్ అయిపోయి డ్రై ల్యాండ్స్ ఉన్నాయి.
స
అంటే మీ దగ్గర ఈ ఆరు ఎకరాలు కొద్దిగా ఈ చుట్టుపక్కల హార్టికల్చర్ వరకు జనరల్గా మనకి పచ్చగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆకుకూరలు వేసి మీ ప్లేస్ వరకే గ్రీనరీ ఉంది.
పచ్చగా అవును సార్,
సో అంటే ఇయర్ మొత్తం మ్యాక్సిమం సైకిల్ ఇది నడుస్తూనే ఉంటుంది.
నడుస్తానే ఉంటుందండి.
ఉమ్.
వర్షాకాలం అప్పుడు కూడా మన చేలల్లో కూరల కల్టివేషన్గా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్.
ఎప్పుడన్నా ఇప్పుడు ఈ చలికాలం అయిపోయిన తర్వాత కొత్తగా మళ్ళీ కొత్తిమీరలు స్టార్ట్ చేస్తామండి.
ఉమ్మ్.
అప్పుడు ఈ ఈ ఆరుతో పాటు అదనంగా ఇంకొక ఇంకొక ఇది క్రాప్ అనేది ఎక్కువ అదనం అవుతుంది.
కొత్తిమీర కూడా వేస్తుంటారు.
కొత్తిమీర కొత్తిమీర కూడా ఖచ్చితంగా వేస్తాం.
ఉహుం. అది ఎప్పుడు వేస్తారు?
అది జన డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తామండి.
ఎందుకని అంటే స్పెసిఫిక్గా ఆ టైంలోనే వేయడానికి రీజన్ ఏంటి? మిగతా టైంలో లేకపోవడానికి కారణం ఏంటి?
చలికాలం మాత్రమే కొత్తిమీర మనకి ఎండకు తట్టుకునే శక్తి కొత్తిమీరకు ఉండదండి.
ఉమ్.
చలికాలం మాత్రమే ఈ కొత్తిమీర అనేది మన ల్యాండ్లో బాగా సమృద్ధిగా ఉంటుంది.
అంటే మరి పుదీనా లాంటివి ఇట్లా కరివేపా కరివేపాకు ఇలాంటివి ట్రై చేయట్లేదా?
పుదీనా పుదీనా ట్రై చేసామండి.
ఉమ్.
అది పుదీనా అనేది చలికాలం మాత్రమే బాగా గ్రోత్ అనేది బాగుంటుంది. మేము చలికాలం మాత్రమే పుదీనా కొత్తిమీరకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం సార్.
ఉహుం.
అది దసరా అయిపోయిన తర్వాత పుదీనా నాటుతాము, కొత్తిమీర అలాంటి మట్టికి డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తాం సార్.
తేజ గారు, అంటే ఒక మీరు సంవత్సరం మొత్తం ఆకుకూరలు ఉంటాయి అని అన్నారు. ఆకుకూరలతో మీ చేలన్నీ కూడా ఉంటాయి అన్నారు. ఆకుకూరలు అంటే ఎన్ని టర్మ్స్ వేస్తుంటారు?
ఇప్పుడు సే
ఇప్పుడు ఒక తోటకూర తీసుకుంటే నాలుగు కోతలు ఐదు కోతలు వస్తుంటాయి అంటున్నారు కదా, అట్లా మీకు అంటే ఒక ఇయర్ అయ్యేలోపు అంటే ఎన్ని టర్మ్స్ వేస్తుంటారు ఆకుకూర?
అవును సార్. ఇప్పుడు ఈ నాలుగు సార్లు అనేది కోత అనేది ఒక మూడు నెలలు అయిపోయింది. ఈ నాలుగు సార్లు మూడు నెలలు కోసేస్తామండి.
క్లోజ్ అయిపోయింది. ఓకే.
తర్వాత మళ్ళీ ఏరులతో సహా పీకేసేసి తర్వాత మళ్ళా చేన్ని దున్ను అది నాగళ్ళు పెట్టి దున్నుకొని చక్కగా గుర్లాక్కొని మళ్ళీ ఇత్తనాలు జిమ్ముకుంటామండి.
ఉమ్. ఉమ్. ఉహుం.
అట్లా చలికాలం మట్ వానాకాలం మట్టికి ఇక మామూలుగా పీకేసేసుకుంటాము.
ఉమ్.
ఇక అది వచ్చేది చలికాలం కాబట్టి చలికాలం తర్వాత కొత్తిమీర పోసుకోవాలనే ఆలోచనతో మనం ఇక తర్వాత కూర అంతా పీకేసుకుంటాము.
అంటే సుమారుగా ఒక నాలుగు సార్లు అంటే మూడు నెలలు అంటున్నారు కదా, నా ట్వెల్వ్ మంత్స్ అంటే ఫోర్ టైమ్స్ అవుతుంది.
సుమారుగా ఆరు ఆరు సార్లు వరకు కూడా నేను అవును సార్. డిసెంబర్ మనకి చేను ఇప్పటి నుంచి ఫిబ్రవరి నుంచి మే వరకు, మే లాస్ట్ వీక్ వరకు కూడా చేలో మన పైరు ఉంచుకోవచ్చు.
ఉహుం.
మే లాస్ట్ వీక్ అయిపోయే వరకు, అదే జూన్ ఫస్ట్ వీక్ కల్లా మనం చేను అనేది అప్పచెప్పాలి వాళ్ళకి, రైతులకు అప్పచెప్పేసేయాలి.
ఉహుం.
అప్పటి వరకు కూడా మనం ఎన్ని టర్మ్స్ అయినా పోసుకోవచ్చు. మినిమం ఒక ఆరు టర్మ్స్ వరకు నేను పోయగలుగుతాను సార్.
ఇప్పుడు ఇది లీజ్ కదా, అంటే ఆ లీజ్ అన్నారు, మరి మీకు కంటిన్యూ ఇప్పుడు చేసేది సేంద్రియ వ్యవసాయం కాబట్టి మీరు సేంద్రియ పద్ధతిలో దీనికి మీ శ్రమ లేదంటే మీ దీని అంతా ఎఫర్ట్ మొత్తం పెడుతుంటారు. మరి వీళ్ళు కంటిన్యూస్గా మీకు కొంత పీరియడ్ వరకు ఈ ల్యాండ్ ఇస్తుంటారా ప్రకృతి వ్యవసాయం చేసుకోవడానికి?
ఇస్తారు సార్. అంటే కొన్ని కొంతమంది రైతులు మాత్రమే అలా ఇస్తున్నారు. కొంతమంది రైతులు మట్టికి మేము మీరు ఇప్పుడు ఈ క్రాప్ వేసుకున్నారు కదా, అనదర్ క్రాప్ మేము వేసుకోవాలి అన్న దాంతో ఉంటున్నారు. కొంచెం మొండి వాళ్ళు, కొంచెం మనకి అనుకూలమైన వాళ్ళు మట్టికి వేసుకోండి అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాలు కావాలన్నా అన్ని సంవత్సరాలు వేసుకోండి అని అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే చేను అనేది క్లీన్గా ఉంచుతాం కాబట్టి ఎక్కువ శాతం ఇస్తానికే ఇష్టపడతారండి.
ఇప్పుడు ఏదైనా సరే అంటే పంట మంచిగా రావాలంటే పంట మార్పిడే అవసరం.
అవును సార్.
మరి మీరు కంటిన్యూస్గా ఆకుకూరలు వేస్తున్నారు అంటే మరి దీన్ని ఎలా మార్పు చేస్తుంటారు?
ఇప్పుడు మనం తోటకూర వేస్తామండి. తోటకూర వేసిన బెడ్ మీద నెక్స్ట్ టైం పాలకూర వేస్తాం.
ఉమ్. ఉహుం.
బెడ్ అనేది మళ్ళీ పాలకూర వేసిన బెడ్లో తోటకూర మారుస్తాం.
ఉహుం.
చుక్కకూర పాలకూర వేసిన బెడ్లో గోంగూర మారుస్తాం.
ఉహుం.
అలా క్రాప్ అనేది ఒక దానిలో ఒకటికి మారుస్తూ ఉంటాం సార్.
ఉహుం.
అలాగా.
ఓకే, ఆ విధంగా మీరు మార్పు చేస్తుంటారు. అంటే ఒకసారి మటుకి ఈ పిఎండిఎస్ చేస్తారా సంవత్సరంలో ఒకసారి?
అవునండి, పంట మొదలుపెట్టే ఇరవై నలభై రోజుల ముందు మట్టికి ఖచ్చితంగా పిఎండిఎస్ మట్టికి వేస్తాం సార్.
ఉహుం. ఇంకా మిగతా సమయం మొత్తం ఈ ఆకుకూరల్ని అంటే వెరైటీ మారుస్తూ ఉంటారు.
అవును సార్, ఒకసారి ఒక బెడ్ మీద ఒక వెరైటీ ఉందంటే ఇంకోసారి ఇంకొక ఇంకొక వెరైటీ వచ్చింది సార్.
ఉహుం. మరి ఆకుకూరల్లో కలుపుని ఏ విధంగా నివారిస్తున్నారు?
కలుపులు నివారించాలంటే ఒకటే మార్గం అండి, మనం విత్తనాలు అనేది ఒత్తుగా జిమ్ముకుంటే కలుపు అనేది నివారించవచ్చు. విత్తనాలు బాగా ఒత్తుగా మొలిచేటప్పుడు కలుపుని తొక్కేసేసిద్ది. ఎప్పుడన్నా ఇంకా లాస్ట్ టైంలో ఒక పీకడ హార్వెస్టింగ్కి ముందు ఎక్కడన్నా ఒక మొక్క కనపడితే మనం తీసుకోవడానికి ఒకసారి రెండు సార్లు కలుపు ఆకుకూరల్లో అయిపోతుంది సార్.
ఉహుం. మరి పురుగు తెగుళ్ళు ఆశించినప్పుడు కానీ లేదంటే ఆశించకుండా ఉండటానికి ఎటువంటి నివారణ చర్యలు చేపడుతున్నారు?
ఎల్లో ప్లేట్స్ లింగాకర్షణ బుట్టలు పెట్టుకుంటామండి.
ఉమ్.
గట్టు మీద బంతి మొక్కలు, కంది మొక్కలు అలాంటివి పెట్టుకుంటాం, మొలక చెట్లు అలాంటివి పెట్టుకుంటాము.
ఉమ్.
బోర్డర్ క్రాప్గా జొన్న, సజ్జ అలాంటివి వేసుకుంటాము.
ఉమ్.
ఇప్పుడు ఇంకా ఇంకా పురుగు ఏదన్నా ఆశించి గుడ్డ ఎక్కడన్నా కనపడింది అని అంటే మనకి ఆటోమేటిక్గా నీమాస్త్రం స్ప్రే చేసుకుంటాం.
ఉమ్.
అంత అంతటితో అవుతుంది. ఇంకేదన్నా అన ఇంకా అనదర్ స్టెప్ వేయాలంటే పేడ, మూత్రం, ఇంగ ద్రావణం, దశపర్ణి అలాంటివి యూజ్ చేసుకోవచ్చు.
ఉహుం. మ్యాక్సిమం అయితే మీకు నియమాస్త్రంతోనే కంట్రోల్ అవుతుంటుంది.
కంట్రోల్ గుడ్డే కా గుడ్డు దశలోనే నివారిస్తాం కాబట్టి మనకి ఇంకొక ఇది రాదు.
గుడ్డు దశలోనే మీరు అంటే ఆ గుడ్డు దశలోనే ఇది చేయాలంటే మనకి ఖచ్చితంగా అంటే ఆ రైతు పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాలి, అంటే నిత్యం.
అవునండి, మనం ఆకుకూర మళ్ళీ అంటే ప్రతిరోజు ఖచ్చితంగా చేలలోనే ఉంటాం రైతులు అనేది. ఇరవై రోజులకి ఆ తోటకూర హార్వెస్టింగ్ చేస్తున్నామంటే మనం జాగ్రత్తగా ఉండమట్టే కదండి.
అవును.
అట్లా ప్రతిరోజు చూస్తాం కాబట్టి కలుపుని జాగ్రత్త చేసుకోవచ్చు.
మరి క్రాప్ రన్నింగ్ టైంలో ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు ఆర్గానిక్గా
దీనికి భూమి ఘనజీవామృతం అనేది దుక్కిలోనే వేసేసుకుంటామండి.
భూమికి? అవును.
మళ్ళీ తర్వాత ఈ క్రాప్ తీసేసిన తర్వాత మళ్ళీ క్రాప్ వేసుకునే ముందు కూడా పలచగా ఒక కోటింగ్ వేసుకుంటాం ద్ర ఘనజీవామృతాన్ని.
ఉమ్.
ఈ తర్వాత బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకున్నాం, ద్రవజీవామృతం పారిస్తాం, మళ్ళీ స్ప్రేయింగ్ చేస్తాం.
ఉహుం.
అంతేగాని ఇంకా అనదర్గా ఇంకేమీ చేయాల్సిన అవసరం రాలేదు ఇప్పటి వరకు సార్.
మరి వీటికి అంటే ఈ మీరు చెప్పేవి ఏవైనా సరే ఈ ద్రావణాలు కానీ లేదంటే కషాయాలు తయారు చేసుకోవడానికి మనకి ప్రధానంగా ఆవు పేడ, మూత్రం అవసరం అవుతుంది.
అవును సార్,
మరి వాటికి మీరు ఏమైనా ఆవులను ఏర్పాటు చేసుకున్నారా లేదంటే బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు?
మాకు నంది వెలుగులో మీసాల రామకృష్ణ గారని ఫార్మర్ ఉన్నారు సార్.
ఓకే, మీకు దగ్గరే కాబట్టి.
ఆయన మాకు దగ్గరే కాబట్టి మేము ఆయన దగ్గరే మేము తీసుకొచ్చుకుంటాం సార్.
మరి అంటే ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు
సార్ ఎకరానికి వచ్చి నేను నెలకి అరవై నుంచి డెబ్బై వేలు ఆదాయం తీసుకుంటాను.
నెలకి?
ఎలా అండి, అంటే ఎలా సాధ్యపడుతుంది అంటే?
ఇప్పుడు నలభై కిలోల రో వారం వారానికి ఒకసారి నాలుగు వందల కిలోల పాలకూర నేను అనేది అక్షయ పాత్రకి ఇస్తానండి.
ఉమ్.
అక్షయ పాత్రకి మనం తీసుకెళ్ళి మన అదే ట్రావెలింగ్ ఛార్జెస్తో కలిపి ఇరవై మూడు రూపాయలు పాలకూర ఇస్తారండి.
ఉమ్.
అంటే వారానికి నేను తొమ్మిది వేల
ఆ ఇరవై మూడు రూపాయలు ఏంటి కట్ట? ఆ, మీరు కేజీ లెక్కలో.
ఇరవై మూడు రూపాయలు కేజీ అండి.
ఓ.
వారానికి వచ్చే నేను తొమ్మిది వేల రూపాయల పాలకూరని నేను అమ్ముతాను.
ఉమ్.
నెలకు వచ్చేసి నాలుగు వారాలు వేసుకున్నా కూడా నాలుగు నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు వేల రూపాయలు చూస్తాను.
ఉమ్.
తర్వాత మార్కెటింగ్ చేస్తానండి. ఓ తెనాలి మార్కెట్కి, తర్వాత గుంటూరు మార్కెట్కి, ఏలూరు మార్కెట్కి మా కూరలు అనేది నేను సప్లై చేస్తానండి.
ఉమ్.
ఆర్గానిక్ స్టోర్స్కి సప్లై చేస్తాను. ఇలా
వాళ్ళకు కూడా అంటే కేజీ లెక్కలోనేనా లేదంటే కట్టలు కట్టి అమ్ముతున్నారు?
ఆర్గానిక్ స్టోర్స్కి అనేది కట్టలు లెక్కిస్తానండి.
ఉమ్.
తర్వాత మాస్టర్ మైండ్స్ కాలేజ్కి కూడా నేను ఇస్తానండి ఆకుకూరలు. అలా నాకు నెలకు వచ్చేసేసి ఒక అరవై వేలు వరకు ఆదాయం ఉంది.
ఖర్చులు?
ఖర్చులు ఉంటాయి సార్ దీంట్లో. హార్వెస్టింగ్ చేసేటప్పుడు నా ఒక్కదాని వల్ల ఈ ఆరు ఎకరాల ఆరు ఎకరాల్లో కూర నేను ఒక్కదాన్నే చేయలేను.
ఉమ్.
నాకు తోటి రైతులు ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చుకుంటాను, రైతు కూలీలని.
ఉహు.
వాళ్ళు కలుపులకి వాటికి మనుషులు వస్తారు.
వా- కట్ చేసుకోవడానికి.
హార్వెస్టింగ్ చేయడానికి రోజుకి ఎట్టలేదన్నా పది పన్నెండు మంది మనుషులు ఉంటారు.
ఉమ్.
మగవాళ్ళు ఒక నలుగురు ఉంటారు. మరి కొంచెం ఆకుకూరలు కడటానికి కొస అంటే పట్టాలంటే అలాంటి ఖర్చు ఉంటుంది సార్.
ఉమ్.
నెలకు వచ్చేసేసి ఒక పాతిక వేలు వరకు వాళ్ళకి ఖర్చు పెట్టాల్సి వచ్చింది సార్.
ఉహు. అంటే ముప్పై ఐదు వేల రూపాయలు ఎకరం నుంచి నెలకి సంపాదిస్తున్నారు.
ఖచ్చితంగా sir, no doubt sir.
No doubt. ఆహా. కానీ గ్రేటే అండి. అంటే కేవలం ఆకుకూరలో ఖర్చు తక్కువ, అంటే ఆదాయం ఒక ఎకరం నుంచి ఆ, ఖర్చులు పోను అంటే ముప్పై ఐదు వేలు రావడం అంటే ఆ, అది ఆర్డినరీ విషయం కాదు.
సార్. కాకపోతే అనేది కష్టం అనేది మట్టికి ఎప్పుడూ చేలల్లో ఉండి ఎవరో ఒకళ్ళం జాగ్రత్త చేసుకుంటా ఉంటే మట్టికి అది కష్ట సహజం ఏం కాదు సార్, చాలా ఈజీ ప్రాసెస్సే.
మీకు అంటే ఐసీఆర్పికి అవకాశం ఎలా వచ్చింది?
ఐసీఆర్పీగా నాకు ఫస్ట్ నేను ఇట్లా ఈ ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు నువ్వే కాదు నాతో పాటు పక్కన నలుగురు రైతులు కూడా నన్ను చూసి మారారు. నేను ఇంకా దానికి ఇలా చెప్పడానికి అర్హతురాలని చెప్పేసి నన్ను తీసుకున్నారండి ఐసీఆర్పీగా.
మ్మ్. అంటే ఆ, ఎంత ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఐసీఆర్పిగా?
ఐసీఆర్పీగా రెండు వేల ఇరవై మూడు నుంచి నేను చేస్తున్నానండి.
ఎక్కడప్పుడు మీ ప్రిమిసెస్ ఎక్కడ?
నేను నాది కొలకలూరులోనేనండి, నా సొంత గ్రామంలోనే ఐసీఆర్పీగా చేస్తున్నాను.
మ్మ్. ఓకే తేజ గారు, అంటే ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఆ, కష్టాలను చూసి తర్వాత స్టెప్ బై స్టెప్ అంటే ప్రకృతి వ్యవసాయ గొప్పతనం తెలుసుకుని ఆ, అంటే మీరు గ్రాడ్యువల్ గా డెవలప్ అవుతూ అంటే ఈ స్టేజ్ వరకు వచ్చి నెలకి అంటే ఒక ఎకరం నుంచి కేవలం ఒక ఎకరం నుంచే ముప్పై ఐదు వేల రూపాయలు సంపాదిస్తూ అంటే మంచి ఇన్కమ్ చూస్తున్నారు. అట్లానే ఈ ఆకుకూరల సాగును గురించి వివరాలు అన్నీ కూడా ఆ, చక్కగా వివరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.